ఏంటా ఇలా చీకట్లో చూపిస్తున్నా అనుకుంటున్నారా? థంబ్‌నెయిల్ చూస్తే అర్థమైపోయింది కదా! మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. సో, ఆల్మోస్ట్ అప్పటికి 4:30 అయిందిలేండి. మేము లేచేసరికి మాత్రం 3, నేనైతే 2:30కే లేచాను. ఇంకా మాకు ఎక్కడికన్నా వెళ్ళాలంటే, అంటే ఇప్పుడు afternoon or evening at least నైట్కి రీచ్ అవ్వాలన్నా దూరం అయితే మేము ఇలా ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వాలి. సో, అలా న్యాప్ లేస్తూ లేస్తూ ఉంటే ఈలోపు బెంగళూరు మెట్రో దాకా వచ్చేసాము. ఇంకా తిరుపతి వెళ్తున్నాం కదా! సో, అలాగా బెంగళూరు నుంచి వెళ్ళామన్నమాట. సో, 2 వేస్ ఉన్నాయి. బట్ ఎర్లీ మార్నింగ్ అంత ట్రాఫిక్ ఉండదు కదా అనేసి మేము ఇటు నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ దారిలో ఇక్కడ అన్నపూర్ణ గ్రాండ్ అంట. సో, యాక్చువల్గా మేమైతే ఏదన్నా తెలుగు అంటే మన సైడ్ వచ్చిన సైడ్ ఆగుదాం అనుకున్నాం. బట్ అప్పటికే ఆకలేసేస్తుంది. ఇంకా సర్లే అని ఇంక ఇక్కడ ఆగాము. బట్ ఇక్కడైతే సర్వీస్ చాలా లేట్, చెప్పిన గంటకు కానీ తెలియదు. మాకు అక్కడ ఒక గంట టైం వేస్ట్ అనమాట. ఫుడ్ ఏమన్నా బాగుందా అంటే ఓకే ఓకేగా ఉంది. ఇంకా అలా అలా వెళ్తూ ఉంటే ఇదిగోండి ఇంకా బెంగళూరు దాటేసి ఇలా కొండల దగ్గరకు వచ్చాము. ఇది చంద్రగిరి కోట అంటారు కదా, అదనమాట. సో అదే చూపిద్దామని ట్రై చేశాను. బట్ ఒళ్ళో మా బుడ్డోడు ఉన్నాడనమాట. సో ఇంకా సరిగ్గా తీయడం కూడా అవ్వలేదు. ఇంకోండి ఇంకా వచ్చేసాం మన గోవిందుడి దగ్గరికి. తిరుపతి అయితే ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాము. నాకైతే ఈ వ్యూ చూసినప్పుడల్లా భలే అనిపిస్తుంది. అంటే పడుకున్నట్టు వెంకటేశ్వర స్వామి మనకి దర్శనం ఇస్తారంటారు కదా, సో మోస్ట్లీ నాకు ఆ వ్యూనే కనిపిస్తుంది. అండ్ తిరుపతి మేము వచ్చి 8 ఇయర్స్ అయిపోయింది. ఇంకా ఇది చాలా అంటే చాలా మారిపోయింది. ఈ గోవిందనామాలు నాకు భలే ఇష్టం. అందుకే ఆ ఫ్లైఓవర్ కింద పెట్టేసి ఉన్నా. అంటే నేను వీడియోస్లో రీల్స్లో చూస్తూ ఉంటాను. అబ్బా నేను ఎప్పుడు వెళ్తానా, ఇంకెప్పుడు పిలుస్తాడా దేవుడు అని చెప్పి అనుకుంటూ ఉండేదాన్ని. సో ఫైనల్గా పిలుపు అయితే వచ్చేసింది అనమాట. ఇంక వెళ్ళాము. ఇంకా అక్కడ కింద అయితే మా చెల్లి వాళ్ళు ఒక 1 అవర్ అలా ఉండి వస్తామన్నారు. సో ఇంకా అందుకని మేము అక్కడ జస్ట్ వాళ్ళకి కనిపించేసి ఇంకా పైకి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇంక ఇది స్టార్టింగ్ పాయింట్ కదా, మనకి అక్కడ చెకింగ్ కూడా ఇంకా అవ్వలేదు. ఇంకా స్టార్ట్ అంటే పైకి వెళ్ళే దారిలోనే ఇది. నాకు ఇది అంత పర్ఫెక్ట్గా తెలీదు. నేను అనుకుంటున్నా ఇది కూడా ఒక గుడి, లేదంటే తిరుపతి మినీ అని అంటారు కదా అలా అనుకుంటా. అండ్ ఈ వ్యూ అసలు నేను ఆపి మరీ ఈ వీడియో తీసుకున్నాను. ఎందుకంటే నాకు తిరుపతి అంటే ఒక ఎమోషన్ ఎవరికైనా కానీ. సో అండ్ that ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్తుంటే నాకు ఎగ్జైట్మెంట్ మామూలుగా లేదనమాట. ఇంకా చెకింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా అంతా చెక్ చేశారు. ఇంకా పైకైతే స్టార్ట్ అయిపోయాం. మేము ఎప్పుడో వెళ్ళామని చెప్పాను కదా, 8 ఇయర్స్ అయిపోతుందని. అసలు అప్పటికి ఇప్పటికీ తిరుపతి ఎంత అంటే ఎంత మారిపోయిందో. అసలు ఈ పక్కన ఆ గోడలు కూడా ఉండేవి కాదు. ఇంకా పక్కన సైడ్వి అవి వాల్స్ వచ్చేసినాయి. నాకు అసలు పైకి ఎక్కుతున్న ఫీలింగ్ కూడా రాలేదు. అంటే ఘాట్ నాకు బేసిక్గా పడదనమాట. ఇంకా అసలు నాకు ఆ ఫీలింగే లేదు, అంటే కడుపులో తిప్పేస్తుందేమో అన్నట్టు. ఇంకా ఎలాగో పైకైతే రీచ్ అయిపోయాము. ఇంక ఇక్కడ రూమ్స్ కోసం అని చెప్పి వెళ్తున్నాం అనమాట.
యాక్చువల్‌గా మా చెల్లి వాళ్ళు మేము వెళ్ళాం కదా! ఇంకా ఇక్కడ వాళ్ళు ఫస్ట్ రీచ్ అయిపోయారు. అంటే మా మరిది ఫస్ట్ రీచ్ అయిపోయి అక్కడ రూమ్ తీసేసుకున్నారు. ఇంకా తీసుకున్న తర్వాత అక్కడ ఇదే అనమాట. ఇక్కడ తీసుకున్నాము. ఇక్కడైతే ఇచ్చారు. ఇదొచ్చేసి నారాయణగిరి అనమాట. నారాయణగిరిలో ఇచ్చారు మాకిక్కడ రూమ్స్. సో, మేము చానాళ్ళ తర్వాత రావడం వల్లో ఏమో, లేకపోతే అసలు ఈ రూమ్స్‌కి మేమెప్పుడు రాలేదు. అండ్ ఈ రూమ్స్ కూడా అసలు మనకేంటంటే ట్రాన్స్‌పోర్ట్ లేదనమాట ఇక్కడికి రావడానికి ఫస్ట్. ఓన్ వెహికల్ అయితే తప్ప. ఇంకా లోపలికి రావడానికి కూడా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు రూమ్ పర్మిషన్ అది ఇది అంట మొత్తం చెక్ చేసి పంపించారు. ఇంక ఇదొచ్చేసి రూము. ఇంకా ఆల్రెడీ మా అత్తయ్య వాళ్ళు ముందే వచ్చేసారు అన్నాను కదా! మా మరిది వాళ్ళు దింపేసి మళ్ళీ వెళ్ళిపోయారనమాట. సో, కింద కొంచెం పనుందని. ఇంక ఇక్కడైతే బాత్రూము చూడండి ఎంత బాగుందో. రూమ్ అయితే చాలా పెద్దది. అండ్ ఇది నాకు కాస్ట్ తెలీదు. ఎందుకంటే మేము బ్రేక్ దర్శనం తీసుకున్నాము. సో, దానికి యాక్చువల్‌గా అయితే 2 రూమ్స్ ఇవ్వాలి. బట్ మాకు 1 రూమే ఇచ్చారు. ఇంకా పెద్దదయింది కాబట్టి సరిపోయింది. లేకపోతే అసలు సరిపోయేది కాదేమో. ఇంకా ఈవినింగ్ స్నానం చేసేసి ఇలా వరాహస్వామి గుడికెళ్దామని చెప్పి వచ్చేసాము. బట్ ఆ రష్ చూసి మా పిల్లలతో వెళ్ళలేక మేమైతే ఆగిపోయామన్నమాట. ఇంకా బయట నుంచే దర్శనం చేసేసుకున్నాము. ఇంకా మా అత్తయ్య వాళ్ళైతే ఎళ్ళారు దర్శనం చేసుకోవడానికని. ఇంక ఈ మాడవీధుల్లో కూర్చున్నాం మేము కాసేపు. ఇంకా పిల్లలు కదా! ఇంకా ఏనుగొస్తుంది చూద్దాము అని చెప్పి అన్నారు. సారీ, ఇక్కడ నేను ఏదైనా తప్పు చెప్పుంటే. యాక్చువల్‌గా వీటి పేర్లు నాకు తెలీదు. ఇంకా మనం అలాగే పిలుస్తాం కదా అన్నట్టు నేను అలా చెప్పేశాను. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. నాకైతే భలే హ్యాపీ అనిపించింది. నాకు ఎప్పుడెప్పుడు దర్శనం అవుతుందా అన్నట్టు. ఇంకా మాడవీధుల్లో ఇక్కడ కాసేపు కూర్చొని ఇలా దర్శనం అయితే చేసేసుకొని ఇంకా ఈవినింగ్ రూమ్కి అయితే మళ్ళీ రిటర్న్ స్టార్ట్ అయిపోయాం నైట్. యాక్చువల్‌గా మేము వచ్చిన రూట్ చాలా దగ్గర. బట్ ఏమైందంటే రిటర్న్ వెళ్ళేటప్పుడు మొత్తం చుట్టూ తిరిగి వెళ్ళాల్సి వచ్చింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ 5:30కి లేచి మేము ఇంకా దర్శనంకి అయితే వెళ్ళాము. బ్రేక్ దర్శనం కదా, ఫోన్స్ అన్నీ రూమ్లో పెట్టేసి వెళ్ళిపోయాం. సో అందుకే నో వీడియో, అస్సలు వీడియో తీయడానికి కూడా లేదు. ఫస్ట్ థింగ్ టైం లేదు. ఇంకా మళ్ళీ ప్యాక్ చేసుకొని కిందకి వెళ్ళాలి కదా అన్న దీనిలో అసలు ఎక్కడా కుదరలేదనమాట వీడియో తీయడం. ఇంకా సరే అని చెప్పి కిందకైతే స్టార్ట్ అయిపోయాం. ఇదంతా అలిపిరి రూట్. అలిపిరి నుంచి నడిచొచ్చే వాళ్ళు ఈ రూట్లో వస్తారంట. అండ్ కింద కూడా నాకు అసలు అంతేం అనిపించలేదు. కానీ అసలు దర్శనం ఎంత బాగా జరిగిందంటే నేను నా లైఫ్లో మర్చిపోలేని దర్శనం అంటే ఇది. ఎందుకంటే ఫస్ట్ టైం మేము నడుచుకుంటూ వెళ్ళినప్పుడు చాలా బాగా జరిగింది అనుకున్నా. దాని తర్వాత the best. And చెప్పాలంటే అసలు ఆ స్వామిని అంత దగ్గరగా చూడడం నాకైతే ఎంత బాగా అనిపించిందో, చాలా అంటే చాలా బాగా జరిగింది దర్శనం మాత్రం మర్చిపోలేను. ఇంకా స్టార్ట్ అయిపోయాం కదా, ఇంకా మధ్యలో లంచ్ కోసమని ఇక్కడ ఆగాము. ఇక్కడ సౌత్ రుచి అని చెప్పి ఇక్కడ ఉందన్నమాట. ఇంక ఇక్కడ లంచ్ అయితే చేసాము. బట్ ఏంటో మా టైము వెళ్ళిన ప్రతి చోట ఒక గంట గంట తీసుకున్నారు. మరీ టూ మచ్ అసలు 1 అవర్. సో మాకు అలా చాలా టైం అయితే వేస్ట్ అయిపోయింది ట్రావెలింగ్కే. అండ్ ఫుడ్ దగ్గర వేస్ట్ అయిపోయింది. ట్రావెలింగ్ కూడా అంత అనిపించలేదు కానీ ఇంకా వస్తూ వస్తూ దారిలో ఇలాగా గోంగూర తీసుకొని వచ్చానమాట. మాకైతే అస్సలు దొరకదు. నాకు చెప్పాను కదా నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో, గోంగూర అంటే చాలా ఇష్టం. ఇంకొక 2 కట్టలు వేసుకొని వచ్చేసాను. ఇంకా మెయిన్గా మనకి తిరుమల నుంచి వస్తే పంచి పెట్టాల్సింది, తీసుకోవాల్సింది దర్శనంకి లడ్డూలు. ఇంకా దర్శనం అయ్యాక ఇలా లడ్డూలు తీసుకొని వచ్చారు. ఇంక ఇంటికి వచ్చాక పూజ చేసుకొని ఓపెన్ చేసామన్నమాట. లడ్డూ సైజ్ అయితే చాలా తగ్గిపోయింది.